ఈ ఆగస్టు తొమ్మిదిన ఢిల్లీ జంతర్ మంతర్లో జరిగే ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా మాదిగ మాదిగ ఉపకులాలను, ప్రజలను, ప్రజాస్వామిక విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రెండు సార్లు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఫస్ట్ మొదటిసారి తమ బీజేపీ మేనిఫెస్టోలో తాము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే రిజర్వ్ వర్గీకరణ బిల్లును, ఎస్సీ వర్గీకరణ బిల్లును పార్లమెంట్లో మేము బిల్లు ప్రవేశపెట్టడానికి మేము మా పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తామని కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారు, మరి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు వివిధ బహిరంగ సభల్లో, మాదిగ సభల్లో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. పత్రికా ప్రకటనలు, మీడియా కథనాలు ఎన్నో చేయడం జరిగింది. ఆ ఒకేసారి వంద రోజుల్లోనే కాకుండా రెండో పర్యాయం కూడా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ ఈ అధికారం చేపట్టి కూడా మాదిగలకు మొండి చేయి చూపించడం జరిగింది. అదేవిధంగా ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయిన మోడీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రాలో, ఇటు తెలంగాణలో మాదిగ జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ ఎస్సీలలో సమాన జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్, సమాన పంపిణీ, ఏబీసీడీ వర్గీకరణ చేసి మా జాతి ప్రయోజనాల కోసం, మా జాతి ఉప కులాలకు వాళ్ళ విద్యా, రాజకీయ సంక్షేమ పథకాలలో మా వాటా, మా జనాభా మేమెంతో మా వాటా అంతా సాధించడానికి మేము చేస్తున్న న్యాయమైన డిమాండ్ ఈ మన తెలంగాణలో ఉన్నటువంటి పదహారు మంది ఎంపీలు అందరూ ఆ విషయాన్ని లేవనెత్తి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అక్కడ ఎంపీలు కూడా వర్గీకరణ తీర్మానం కోసం పార్లమెంట్లో ఒత్తిడి చే చేయవలసిందిగా మేము తెల మేడిపాపన్న ఆధ్వర్యంలో, మరి మా గుర్రాల సీనన్న ఆధ్వర్యంలో చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా. మేడిపాపన్న గుర్రాల సీనన్న నాయకత్వం, సిద్దిపేట జిల్లా నాయకత్వం, జై మాదిగా.